ఈ వారం సంత అయితే మా అమ్మ నేను కలిసి వెళ్ళింటిమి. నేనైతే వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను, మా అమ్మ అయితే సంత చేసుకుంటుంది. ఈరోజు సంతలో వచ్చేసి కూరగాయలు బాగానే ఫ్రెష్ కూరగాయలు అయితే ఉన్నాయి. ఇవన్నదైతే ఓన్ వాయిస్ పెట్టాను చూడండి, ఎందుకంటే నేను వీడియో తీసేది చూసి 20 20 అని అరుస్తూ ఉంటే ఇంక మీరు కూడా ఒకసారి విందురు అనేసి నేను వీడియో వాయిస్ అయితే అట్లనే పెట్టినాను ఒక్క సెకండ్. ఎందుకంటే సంతలో చాలా సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అందుకోసం ఎక్కువ అయితే పెట్టలేకపోయినాను. ఆయన మాట్లాడిండేది చాలా సంతోషపడుతున్నాడు. వీడియో నిన్న వారం తీసిండే వీడియో చూపిద్దామంటే కూడా ఇంకా వీడియో తీస్తా అంటే ఎట్లనా అని చెప్తే మళ్ళీ ఇదే ఒక క్లిప్పు ఆయనకి చూపిస్తే సంబరపడిపోయా, బాగుండ పాప అని. సరే ఇంకా కూరగాయలు అయితే ఏమేమి కొనుక్కున్నామో చూద్దాం. మా అమ్మ అయితే ఈరోజు మా అమ్మ సంతకు వచ్చింది కదా, ఇంకా మా అమ్మ అయితే అందరూ తెలిసిండోళ్ళు కదా. మా అమ్మ అయితే అక్కడ పల్లెలో చాలా మంది వస్తారు అని చెప్పినా కదా ముందు వీడియోస్లోనే. ఆ పల్లెలో వాళ్ళు దగ్గర పరిచయం కదా వీళ్ళకు బాగా పరిచయము. ఎట్లంటే పనులకు అట్లా పోతూ ఉంటారు కాబట్టి కూలి పనులకు వ్యవసాయం పనులకు అందుకు బాగా పరిచయం కాబట్టి వాళ్ళే ఇక్కడ కూరగాయలు కొన్ని అయితే అమ్ముకునేకి వస్తారు. అందుకని వాళ్ళు కొంచెం తగ్గలాగా ఇస్తారు, కొంచెం రేటు తక్కువకే కూడా ఇస్తూ ఉంటారు. మా అమ్మకైతే అదే మమ్మల్ని అయితే చూసిండ్రు కాబట్టి మాకైతే మామూలు రేటు. మా అమ్మల పేరు చెప్పినప్పుడు వాళ్ళు మాకు కొంచెం తగ్గిస్తూ ఉంటారు. ఇంకా ఇంకోటి ఏమంటే ఇంక మేము వారం వారం సంతకు పోవడం వల్ల కూడా కొంచెం వాళ్ళకి పరిచయమే, దానివల్ల కూడా కొంచెం 5-10 తగ్గిస్తూ ఉంటారు. 10 రూపాయలు తగ్గించర్లే, 5 రూపాయలు అయితే తగ్గిస్తారు. అంత రేటా ఇంత రేటు కానీ మాకు గిట్టదు రాదు అంటూ ఉంటారు. మేమైతే పోతా పోతా మొదట్లోనే పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాము. పచ్చిమిరపకాయలు తీసుకొని ఇంకా ఆయన తను వచ్చి మళ్ళీ ఒకసారి సంత అంతా రివ్యూ చేస్తుంది. ఒకసారి చూసుకొని వస్తే మేమేమి ఏడాడ ఉన్నాయి అని ఒకసారి చూసుకొని వస్తే అది రేట్లు అడుక్కుంటా అందరూ రేట్లు ఎక్కువగానే చెప్తా వచ్చారు అన్నీ. అందుకని మా అమ్మ ఇంక పద ఆడ తీసుకుందాం అనేసి మళ్ళా ఈయన షాప్కే వస్తుంది. ఈయన ఇల్లు అయితే అన్నీ కొంచెం మాకు రేట్లు తగ్గించుకుంటాడు 5-10, అందుకోసమని.
ఈడ అన్నీ కొనేస్తిమి. ఇవైతే అనపకాయలు వేరే ఆయన కొనుక్కుంటా అంటే మేము తీసుకుంటిమి. మేము కూడా అర్ధ కేజీ తీసుకుంటిమి. ఆ కేజీ వచ్చి అనపకాయలు 80 రూపాయలంట. మేము కేజీ ఆళ్ళబ్బా డబ్బులు లేవనేసి ఒక అర్ధ కేజీ తీసుకుంటిమి. ఒక పూట కూరకైతే చాలులే అని మా అమ్మ, అందుకని అర్ధ కేజీ తీసుకుంటిమి. ఇంకా బెండకాయలు అయితే యాడ చూసినా బెండకాయలే. మాతాన్ని తీసుకొని మాతాన్ని తీసుకొని అని అడుగుతానే ఉన్నారు అబ్బా. సరే ఈ బండి కాడ ఈ బండి అయినా మసాలా ప్యాకెట్లు, మిరియాలు, జీలకర్ర అట్లాంటివి అమ్ముతాడు. శనగపప్పు ఇది తినేది 10 రూపాయలు. యా ప్యాకెట్ ఎత్తుకున్నా కూడా 10 రూపాయలే. ఎన్ని అడుగుతున్నాడు, ఏమ్మా వారం వారం తీస్తున్నారు వీడియో, యూట్యూబ్ ఉందా అని. ఓనా ఉండాదని వాళ్ళకు, అవునా ఉందా, అయితే మాది చెప్పండమ్మా ఏం పేరు ఛానల్ పేరు, మా సెల్లులో చూస్తాము అని. మళ్ళా నా రేపు వారం సెల్లు అన్న సెల్ ఇంట్లో పెట్టినాడని రేపు వారం తెచ్చుకుంటాను, అప్పుడు షేర్ చేద్దురమ్మా చూస్తాను మన ఊరు సంత వీడియో అనేసి. వాళ్ళది వేరే ఊరంట, ఈ ఊర్లోనే ఉండారంట బాడిక్కి. ఇంకా సంత అంతా చేసుకున్నాక మేమైతే ఇంటికైతే బయలుదేరుతూ ఉంటాము. ఏందో కొన్ని కూరగాయలే తీసుకున్నాం ఈ వారం, ఎక్కువ కూరగాయలు అయితే తీసుకోవాలా. తీసుకున్నాంలే క్యారెట్, బీట్రూటు, మునక్కాయలు అన్నీ ఆయన తానే తీసుకునేసి ఇంటికైతే వచ్చేస్తానమ్మా. వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.